పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. పీఎం కిసాన్ లబ్ధిదారులందరికీ నరేంద్ర మోదీ అదిరిపోయే శుభవార్తను చెప్పడం జరిగింది. పీఎం కిసాన్ సంబంధించిన రెండు వేల రూపాయలనైతే వారి వారి ఖాతాల్లో జమ చేయనున్నారు. అయితే ఏ తేదీన జమ చేస్తారు ఏంటి అనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. కొత్త మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకుని, ఈ విషయంలో కన్నట్టయితే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న రైతులకు పీఎం కిసాన్ పంతొమ్మిదవ విడత కింద ఈ నెల ఇరవై నాలుగు తారీఖున రెండు వేల చొప్పున రైతుల ఖాతాలను అయితే జమ చేయనున్నారు. పీఎం కిసాన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ సంవత్సరానికి ఆరు వేల రూపాయలు అయితే ఇస్తారు. ఇది మూడు విడతల్లో ఇస్తారు. ఇప్పుడు కేంద్రం ఈ పంతొమ్మిదవ విడతనైతే ప్రకటించింది. బీహార్లోని భగల్పూర్లో జరిగే కార్యక్రమంలో నరేంద్ర మోదీ ఈ నిధులు రిలీజ్ చేయనున్నారు. ఈ కేవైసీ పూర్తి చేసిన వారికి మాత్రమే ఈ డబ్బులు అయితే అందుతాయి. మీరు ఈ కేవైసీ పూర్తి చేసుకోకపోతే వెంటనే ఈ కేవైసీ పూర్తి చేసుకోండి. ఈ విడతలో తొమ్మిది పాయింట్ ఏడు కోట్ల మంది రైతులకు ప్రయోజనం కలుగుతుందని అధికారులు అయితే తెలియజేయడం జరిగింది. ఈ పథకం మనకు రెండు వేల పద్దెనిమిది నుంచి అయితే అమలు చేస్తున్నారు. సో మీరు ఎలిజిబులా కాదా అనేది మీరు పీఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి చూసుకోవచ్చు. మీ యొక్క పేరు లిస్ట్లో ఉందా లేదా ఏ విధంగా చూసుకోవాలనేది కూడా వీడియో పెట్టాను నేను. ఆ వీడియో చూసి మీరు ఏ విధంగా అంటే మీ లిస్ట్లో మీ పేరు ఉందా లేదా చూసుకోవచ్చు. లిస్ట్లో పేరు ఉన్నంత వారికి ఈ నెల ఇరవై ఇరవై నాలుగు తారీఖున ఈ పంతొమ్మిది విడత రెండు వేల రూపాయలు అయితే రైతుల ఖాతాల్లో జమ కానున్నాయి.